వేమూరు నియోజకవర్గంలోని అమృతలూరు మండలం ఇంటూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారు పాల్గొని ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకం వృద్ధులు, వికలాంగులు, విధవలు మరియు పేద వర్గాలకు ఆశీర్వాదంగా మారిందన్నారు. ఈ కార్యక్రమంలో అమర్తలూరు మండల ప్రభుత్వం అధికారులు, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రెండు నెలలు పూర్తయింది. మూడో నెల. ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన మొదటి నుంచే పెంచిన పెన్షన్లు, వృద్ధాప్య వితంతు పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు వాళ్ళ వైకల్యాన్ని బట్టి రెగ్యులర్గా ఇస్తా వస్తాం. జూలై నెలలో, గత సంవత్సరం జూలై నెలలో ఏప్రిల్, మే, జూన్ మూడు మాసాలు కలిపి పెంచిన పెన్షన్లు మొదలుపెట్టాం. రెగ్యులర్గా ఒకటో తేదీ ఒకటో తేదీ సెలవు దినం వస్తే ముందు రోజుగానే ఈ పెన్షన్ల పంపిణీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇవాళ ఎక్కడ కూడా పారదర్శకంగా అర్హులందరినీ కూడా గుర్తించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. గత సంవత్సరం ముందు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఎన్నికలకు సంవత్సరం క్రితం నుంచే వితంతువుల పెన్షన్లు కూడా ఆనాటి ప్రభుత్వం ఆపేసింది. వారందరికి కూడా గత నెలలోనే ఆ పెన్షన్లు కూడా రిలీజ్ చేసి నూతనంగా కూడా పెన్షన్లు ఇచ్చాం. ఇవాళ వికలాంగులకు సంబంధించి కొన్ని అపోహలు ఉన్నాయి. పూర్తిగా అంగవైకల్యం తప్పుడు సర్టిఫికేట్లు పొంది ఎవరైతే అవి తీసుకుంటా ఉన్నారో నూటికి నూరు శాతం తప్పుడు సర్టిఫికేట్ అయితేనే తొలగించడం జరిగింది తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అపోహ పడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఆదుకోవటానికి ఉంది. సంక్షేమ కార్యక్ర కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తు మూడింటిని దృష్టిలో పెట్టుకొని పరిపాలన సాగించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా సంక్షేమ సృష్టికర్త తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ వచ్చినాకే సంక్షేమ కార్యక్రమాలకు అంకురార్పణగా పడింది. సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కూడా మరి రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు అడుగంటిపోయినటువంటి అభివృద్ధి చూసాం. ఈ రోజున మళ్ళా అభివృద్ధి పుంతలు తొక్కుతూ ఉంది, ముందుకు నడుస్తూ ఉంది.
ఇవాళ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బాగు చేయటం కోసం సంవత్సర కాలం చంద్రబాబు నాయుడు గారు అనేక కష్టాలు పడి ఇవాళ రాష్ట్రాన్ని పూర్తిగా గాడిలో పెట్టాం, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరు కూడా అపోహలు చెందాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షం అప్పుడే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు ఇవ్వకపోయినా సిగ్గు లేకుండా మళ్ళా రోడ్ల మీదకి వచ్చి కులాలు, వర్గాలు, వైషమ్యాలు రెచ్చగొట్టి ఏదో విధంగా పబ్బం గడుపుకోవడానికి రాజకీయంగా బతకాలని చెప్పి కుయుక్తులు పన్నుతూ ఉన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా ప్రజలకు అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తును కూడా రాబోయే ఇరవై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని పరిపాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకెళ్ళిద్ది. మీరు కూడా ఈ ప్రభుత్వాన్ని నిరంతరం పరిశీలన చేసుకుంటూ మీరందరూ కూడా కలిసి నడవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తాను.